ఫిజీ ప్రధానమంత్రితో నరేంద్ర మోదీ భేటీ. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చ. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లుపై ప్రతిపక్షాల తీరును ఖండించిన అమిత్ షా. కళంకిత నేతలను తొలగించేందుకే ఈ బిల్లును తీసుకొచ్చినట్లు వెల్లడి. అధికారంలో ఉన్న నేతలు ముప్పై రోజులు జైల్లో ఉంటే పదవి నుంచి తొలగించాల్సిందేనని స్పష్టీకరణ. అనారోగ్య కారణాల వల్లే జగదీప్ ధన్కర్ రాజీనామా చేశారన్న అమిత్ షా. విపక్షాల ఆరోపణల్లో వాస్తవం లేదన్న కేంద్ర హోంమంత్రి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తి అని వ్యాఖ్య. ఈ మధ్యాహ్నం నుంచి అహ్మదాబాద్ పర్యటనలో ప్రధానమంత్రి. పలు అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించనున్న నరేంద్ర మోదీ. ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలంగాణకు పర్యాయపదమన్న సీఎం. యూనివర్సిటీని సందర్శించిన రేవంత్ రెడ్డి. పలు హాస్టళ్లు, భవనాలు ప్రారంభించిన ముఖ్యమంత్రి. లక్నోకు చేరుకున్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా. విమానాశ్రయంలో ఘన స్వాగతం. విజయోత్సవ పెరేడ్ నిర్వహించిన శుభాంశు పాఠశాల విద్యార్థులు. డ్రీమ్ లెవెన్తో స్పాన్సర్షిప్ ఒప్పందం రద్దు చేసుకున్న బీసీసీఐ. ఆన్లైన్ గేమింగ్ బిల్లు ఆమోదం పొందిన నేపథ్యంలో నిర్ణయం.